అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. పని లేదురా దేవుడా అనుకుంటే వర్షం పడింది. వర్షం పడుతుందిరా దేవుడా అనుకుంటే పని ఉందని ఫోన్ చేశారు. మామూలుగా అయితే వర్షం పడినప్పుడు పనికి వెళ్ళనండి. ఎందుకంటే పలుగు జారిపోద్ది, కొత్తకాయ కదండి, జారిపోయి చేతిలో గుచ్చుకుంటుందని చాలా భయం నాకు. ఎందుకంటే దగ్గర దగ్గర ముప్పై నలభై సార్లు చేతికైతే గుచ్చుకుంది. ఇక రూపాయి లేదు చేతులు అని చెప్పేసి దసరా ఒకటి వస్తుంది కదండి, ఆ పండగకి బట్టలు కూడా లేవు. ఇంట్లో పూజ సామానికి కూడా ఖర్చులకి డబ్బులు లేవు. సర్లే ఏదో ఒకటి అది ఇందులో గుచ్చుకుంటే గుచ్చుకున్నదని చెప్పేసి పనికైతే వచ్చాము. చూడండి కాయ మొత్తం ఎలా తడిసిపోయిందనమాట. ఈ తడిసిపోయిన కాయలు చూడంగానే నాకైతే కాళ్ళు అయితే గజ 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 వణుకుతున్నాయి. ఎందుకంటే చాలా సార్లు దెబ్బతిన్నానండి. తడిసిన కాయతో చాలా డేంజర్ అనమాట. చిన్న మిస్టేక్ అయినా సరే మన పలుకులు చాలా సూదిగా ఉంటాయి కదండి. ఈ పలుకు అనేది మొత్తం దిగిపోద్ది అనమాట. ఈ పక్కన గుట్ట ఉందండి. గుట్టను అడిగాను మనోళ్ళ కోసం, అడిగితే సేల్ సేల్ అయిపోయింది, పాత ఓనర్‌కే ఇచ్చేసామని చెప్పారు. కాయ అయితే నెంబర్ వన్ సైజ్ అండి. మొత్తం మొక్క తోటకాయే. నాకు తెలిసి రెండు వేల ఐదు వందలు మూడు వేల ఐదు మూడు వేలు అయితే ఉంటాయి. సేల్ అయిపోయింది ఆనంద్ అన్నాడు. సర్లేమని చెప్పేసి మనమైతే ఒలుపు స్టార్ట్ చేద్దాం చూస్తున్నాం. చూడండి గుట్టలో, ఈ గుట్టలో ఒలవాలండి. మొత్తం ఇరవై నాలుగు వందలు అయితే ఒలవాలన్నారు. ఇరవై నాలుగు వందలు అయిన తర్వాత మళ్ళీ ఇంకో పదిహేను వందలు ఆర్డర్ వచ్చింది. ఇవన్నీ పాత పాతోళ్ళేనండి, పాత కాంట్రాక్ట్లే మొత్తం. ఎలాగైతేనే పలుగేసి ఒక ఇరవై కాయలు ఒలిచాను. ఒలిచిన తర్వాత నా మొహం నేను అద్దంలో చూసుకుంటే మరీ దారుణంగా ఉన్నాను. ఎందుకంటే ఓ పక్కన భయంగా ఉంది, ఇంకో పక్కన వలవాలని పరిస్థితి ఉంది. ఇంకేం చేద్దామండి, అందుకని చెప్పేసి కాయలు అయితే ఒలుపు అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఈ లోపు అయితే సర్లే కాయలు ఉన్న ఎక్కడ చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తా ఉన్నాను అనమాట. ఈ కాయల్ని కప్పేసారు, ఈ కాయలు తర్వాత ఒలవాలంట, చూద్దామని చెప్పాడు. ఓనర్ గారిని అడిగాను నేను, ఈ కాయలు పెట్టినా యూట్యూబ్లో అంటే చూద్దామని అన్నాడు. సరే ఒలిసిన తర్వాత ఈ కాయలు చూడండి ఎలా ఉన్నాయో, మంచి సైజు వచ్చినాయి తడిసినా సరే. అలాగే గంటకోసారి గంటకోసారి బ్రేక్ వేసుకుంటూ ఒలుస్తున్నాను అనమాట. చూడండి ఈ తర్వాత నేను వచ్చిన అరగంటకి వీళ్ళైతే వచ్చారు. వచ్చిన తర్వాత ఈ కాయలు చూడండి మా బావ ఒలిచాడు. ఓ పక్కన చిన్నగా తుప్పర పడుతుంది, అయినా సరే ఒలుస్తున్నాము. ఈ లోపల ఫోన్ వస్తే మాట్లాడుకుంటున్నాడు. నేను అన్నాను ఫోన్ తర్వాత మాట్లాడుకుందు, ముందు పని చేయవని అన్నాను. అలాగే కాయలు వేసుకుంటూ పని చేసుకుంటూ ఫోన్ మాట్లాడుతున్నాడు అనమాట. ఇలా ఈ వర్షం పడేటప్పుడు ఇలా కాయలు ఒలవాలంటే చాలా డేంజర్ అండి బాబు. ఇలాగే ఫోన్ మాట్లాడుతూ ఉండి ఈ వీడియో అక్క చూస్తుంది, అక్క నీ పని చెప్పిద్ది నేను బెదిరిస్తున్నాను. తీరా ఒలుపు అయితే ఒక షాట్ అయితే అయిపోయిందండి పలిగేసిన కాడ. చూడండి సైజ్ అయితే ఎలా ఉన్నాయో, కొత్త పాత మిక్సింగ్ అన్నీ ఉన్నాయి. ఈ అన్నయ్య వచ్చాడు ఇంకా, ఈ అన్నయ్య పేరు గాబ్రియేలు. అప్పుడే వచ్చి పలిగేసి రెండు వందలు రెండు వందల యాభై కాయలు అయితే ఒలిచాడు. ఇక్కడ కూడా మంచి సైజే ఉంది. మీరందరూ ఈ సైజ్ చూసిన తర్వాత మాకు కావాలని అడుగుతున్నారు. మా ఓనర్ ఏంటంటే సైజు బాగానే ఉన్నాయి కానీ పాత కాంట్రాక్ట్లు ఉన్నాయి కదా వాళ్ళకి ఇవ్వాలి కదా అని అడుగుతున్నారు. అయినా సరే ఒక్కటన్నా ఒకటైనా చెప్పన్నా నేను మా యూట్యూబర్కి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పేసి నేను అడిగాను. సర్లే చూద్దాంలే అని అన్నాడు. మీరు కూడా ఫోన్ చేసి కనుక్కుంటా ఉండండి. సర్లేమని ఇవన్నీ మేకలు కడాలని చెప్పేసి కాయలు మొత్తం లెక్కేసాడండి. ఇక్కడే పరజ వేసి ఆ పరజ మీద అయితే కాయలు అయితే పోసేసాము. కాయలు మొత్తం ఇక్కడికే రావాలి. చూడండి కొత్త పాత అన్నీ మా బావగారు లెక్కేస్తుంటే, ఎందుకంటే భోజనం టైం కూడా అయిందండి. ఎప్పుడో పొద్దున్నే తిన్నాము, తర్వాత ఇప్పుడు ఇంకా ఆకలికి ఉండలేక కాసేపు ఉండి ఒలిచి వెళ్ళిపోతారు ఉన్నాం, కానీ కుదరట్లేదు.
ఈ జానడ పట్ట కోసం ఎంత కష్టపడినా సరే మళ్ళీ ఆకలి అవుతూనే ఉంటుంది. సర్లేమని చెప్పేసి కాయలన్నీ ఒక చాటకు లెక్కేసేద్దారని అనుకున్నాము. మా బావ కాయలు అయితే లెక్క అయిపోయినాయి. ఇక నా కాయలు అయితే లెక్కేస్తాను నేను. సర్లే నేను మోస్తానని చెప్పాడు. చూడండి ఇక్కడి నుంచి అక్కడ మోస్తున్నాం అనమాట. ఈ లోపల ఏదో ఐదు వందల కాయలు కావాలన్నారని చెప్పేసి మా ఓనర్ గారు వాళ్ళకైతే కాయలు అయితే వేసేస్తున్నారు. చూడండి. సరే నేను వీడియో తీస్తాను కాసేపు కాయలు లెక్క బావ అంటే సర్లేమని లెక్కేస్తున్నాడు. లాస్ట్కి వచ్చేసింది. మధ్యాహ్నానికి అయితే నేను ఎనిమిది వందల యాభై ఒలిచానండి. మా బావగారు అయితే ఐదు వందలు ఒలిచాడు. ఎందుకంటే కొంచెం లేటుగా వచ్చాడు అనమాట. సర్లే భోజనానికి వెళ్ళిపోయాం. భోజనం చేసిన తర్వాత సర్లేమని అందరూ వచ్చేస్తున్నారని లోపల ఈయన ఈ పెద్ద ఆయన వచ్చి కాయలు ఒలుస్తున్నాడు. పెద్ద ఆయన వర్షంలో నీకు కాయలు అవసరం చేతికి గుద్దుకుంటుందంటే వర్షం పడుతుందిగా నాన్న, అందుకే సాయంత్రానికి నైంటీకో క్వార్టర్కి వస్తాయని చెప్పేసి వచ్చానన్నాడు. సర్లే అయితే జాగ్రత్తగా ఒలువని చెప్పాను. చాలా కష్టంగా ఒలుస్తున్నాడండి. ఈ రోజుల్లో మందుకున్న విలువ మనుషులకి లేదు. ఎవరిని అడిగినా సరే నా క్వార్టరు హాఫ్ నైంటీ అని అంటున్నారు తప్ప ఇంటికాడ ఆయమన్న కూర తిందారని ఎవరికీ ఉండదు. ఈ అన్నయ్య కూడా వచ్చి ఒలిచేస్తున్నాడండి. రెండు రెండు వందలు మూడు వందలు ఒలిచేస్తుంటాడు. ఎప్పుడో ఈయన పాత వీడియోలో ఒకసారి తీసాను చూడండి.
ఇప్పుడు వచ్చాడు ఇప్పుడు వచ్చాడు అని లెక్క కాదు.
ఆ డైలాగ్ చెప్పి ఎన్ని రోజులు దూరం అయిపోయింది.
ఆడిపోతే వీడు, వీడిపోతే వాడు. నా అమ్మ మొగడంటే అధికారానికి ఎగబడితే
ఇంకో దానికి పోతాడు.
ఏ రామో కిరటాలు చూసి ఎలా ఉన్నాయో, నల్లగా ఉన్నాయి.
మబ్బట్టిందిగా.
ఏమంటావు అయితే ఫస్ట్ నుంచి ఉంటున్నవైతే నా ఛానల్ అయితే ఎప్పుడో మానిటేషన్ అయిపోయేది. ఎందుకంటే అలాంటి జోకులు డైలాగులు వేస్తూ ఉంటాడు, మంచి కామెడీ సరదాగా ఉంటారనమాట. వీళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళ రుణం ఎప్పుడూ నేను తీర్చుకోలేను. సర్లేమని భోంచేసి వచ్చేసిన తర్వాత కాయలు అయితే ఒక చోటకి వేసేసుకున్నాము. ఇది చూడండి ఇక్కడ పలుగు ఆగట్లేదు. నేను పక్కన వేసుకోమని చెప్పాను, కానీ మా బావ కుదా వినలేదు. వినకోకుండా పలుగు అస్తమానం పీకేస్తున్నాడు. ఇలా అస్తమానం పీకి వేసుకుంటే ఒలిపేం సంగతిని చెప్పండి. అసలే వర్షాకాలం వచ్చిందే ప్రసాద్, దేవుడి దగ్గరికి వెళ్ళిందే ప్రసాదం అన్నట్టు ఒలిచిన కాయలు జాగ్రత్తగా రా ఇది చేసుకుని సంపాదించుకోవాలి. ఎన్నిసార్లు చెప్పినా మా బావ వినలేదు. సర్లే విన్నప్పుడు మనం చేసేది ఏముందని చెప్పి చదువుకుంటే నా పలుగు చాలా మటుకు అయిపోవచ్చింది. ఆ గుట్టవంగానే వెళ్ళిపోతానని మా ఓనర్కి చెప్పాను. కుదరదు, నువ్వు మనిషికి పదిహేను వందలు అయితే ఒలిసిన తర్వాత వెళ్ళాలని చెప్పాడు. ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి నేనైతే అన్నాను. చూడండి ఈ సైజు కూడా మంచి సైజే ఉంది. ఇక అస్తమానం పలుగు తీస్తూ వేస్తూనే ఉన్నాడు. చిరాకు అనిపిస్తుంది అండి నాకైతే, మెంటల్ వచ్చేస్తుంది అసలు ఇలా సాగితే. అవసరమైతే పలుగు పీకేసి ఏదో వంక చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతాను, అలాగుంటుంది అనమాట. ఇక ఇక్కడ కాయలు పోసేసాం. ఇంకా క్లైమాక్స్కి వచ్చేసిందండి. చూడండి క్లైమాక్స్. సర్లే బాబా, నా అందరు వీడియోలు మీరు అందరు కనపడ్డారు, నేను కనపడకపోతే బాగోదని చెప్పేసి నన్ను కూడా వీడియో తీయమని చెప్పాను. సర్లేమని వీడియో తీస్తా ఉన్నాడు. కాయ ఒక్కొక్కటి ఒలుస్తున్నానండి, అసలు పిచ్చెక్కిపోతుంది అనమాట. ఎందుకనంటే కాయ ఊడట్లా, బలవంతంగా లాగాలని లాగాలని వస్తుందన్నమాట. ఈడెవడో కానీ యూరియా పొటాస్ గట్టిగా వేసినట్టున్నాడు. సైజు కూడా అలాగే ఉందండి, నెంబర్ వన్ సైజు ఉంది అసలు.
ఇక వలపైతే అయిపోయింది. ఇంకా పలుగు తీసేసుకున్నాం. పలుగు తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే జారిపోద్దండి. కాయ పెట్టంగానే జారిపోద్ది. మొత్తానికి తడిసిపోయాను నేను. మా ఇంతలో ఒక ఆయన వచ్చి, తమ్ముడు స్నానం చేసావా లేకపోతే పని చేసావా అని అడిగాడు. మొత్తం తడిసిపోయాను అనమాట వర్షం పడిన తర్వాత. ఆ వర్షంలోనే అలాగే ఒలిచేసాము. ఈ రోజైతే నేనైతే పద్నాలుగు వందల యాభై కాయలు అయితే ఒలిచానండి. అంటే నాకు పద్నాలుగు వందల రూపాయలు అయితే వచ్చింది. పద్నాలుగు వందల రూపాయలు అయితే నేను బట్టలే కొనుక్కోవాలా, దేవుడి సామానమే చేసుకోవాలా, ఏంటి అర్థం కావట్లేదు. ఆ దేవుడి దయ వల్ల ఇంకో రెండు రోజులు పని ఉంటే అయితే నాకైతే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ లోపల వర్షం పడుతుంది కానీ వానర్ గారు అంటే పక్కనే ఉన్న మొక్కజొన్న కండ్లు తెప్పించాడు మనిషికోటి. ఈ మొక్కజొన్న కండ్లు తిన్న తర్వాత లోడ్ చేయమంటాడేమో అని అనుకున్నాను, కానీ నా అదృష్టం బాగుంది, లోడ్ చేయమని అనలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.